ఎన్ని ఆటంకాలు ఎదురైనా ధీటుగా ఎదుర్కొని రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. గత ప్రభుత్వ విధ్వంసం నుంచి రాష్ట్రం ఇప్పుడిప్పుడే కోలుకుంటోందన్న ఆయన కేంద్రం సహకారంతో Mundhadugu వేస్తున్నట్లు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై అసెంబ్లీలో జరిగిన చర్చకు సమాధానంలో తెలిపారు. మే నెలలోనే తల్లికి వందనం అందిస్తామన్న సీఎం త్వరలోనే రైతు భరోసా నిధులు సైతం రైతుల ఖాతాల్లో వేస్తామని తెలిపారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదయ్యే నాటికి 5 లక్షల ఇళ్లు నిర్మిస్తామన్నారు. 6.50 లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూ పూర్తి చేశామని, తాజా పెట్టుబడులతో 5 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయల భృతి ఇస్తామని సీఎం వెల్లడించారు.
ఏళ్లలో నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీ జరగనిస్తాం, లేకుంటే ఉంటామని చెప్పిన ఏకైక సందర్భం నిన్నటి రోజు అధ్యక్ష. ఒక మాటలో చెప్పాలంటే అది ఒక చీకటి రోజు అన్న అభిప్రాయం. ప్రజలు 11 మందిని గెలిపించారు, 11 గంటలకు వచ్చారు, 11 గంటల 11 నిమిషాలకు వెళ్ళిపోయారు. అంటే కరెక్ట్ గా 11 నిమిషాలు ఉన్నారు. ఆ 11 నిమిషాల్లోనే స్పీకర్ అవమానించడం ఇవన్నీ జరిగే పరిస్థితి వచ్చింది. ప్రతిపక్ష హోదా మీరు నేను ఇచ్చేది కాదు, ఇది ప్రజలు ఇచ్చేది. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికీ డిఎస్సి అనౌన్స్ చేశాం, దానికి కూడా శ్రీకారం చుడతాం. రాబోయే సంవత్సరం 16,384 ఉద్యోగాలు ఏవైతే చెప్పామో రిక్రూట్ చేసి ట్రైన్ చేసి పోస్టింగ్స్ ఇచ్చి పాఠశాలలు ఓపెన్ చేస్తామని చెప్పి కూడా నిరుద్యోగులందరికీ హామీ ఇస్తున్నాం. దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ఇది కాకుండా దిశ మే నెలలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. ఇంకో పక్కన Rythu Bharosa next instalment government of India ఇస్తుంది. దాంతో జమ చేసి 3 ఇన్స్టాల్మెంట్స్ లో ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా కింద 20,000 చెప్పాం, దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఎన్టీఆర్ వైద్య సేవ గాని, సీఎం రిలీఫ్ గాని ఇవన్నీ ఒక లెవెల్కి వస్తున్నాయి. చాలా వరకు పేదవాళ్ళకి ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. కానీ మధ్య తరగతి కుటుంబాలకు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. అందుకే ఈ రోజు నిర్ణయం తీసుకుంటున్నాం. రాష్ట్రంలో ఉండే అందరికీ 2,50,000 వరకు ఇన్సూరెన్స్ ప్రీమియం పే చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. 2,50,000 రూపాయలు ఇన్సూరెన్స్ కి ఇస్తాం. దాని పైన వచ్చేది మొత్తం వైద్య సేవ కింద ఎంత ఎన్టీఆర్ వైద్య సేవ కింద 25 లక్షల రూపాయల వరకు అందులో ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు వాట్సాప్ గవర్నెన్స్ 160 సర్వీసులు వాట్సాప్ గవర్నెన్స్ లో ఇస్తున్నాం. మార్చి లోపల 500 సర్వీసులకు వెళ్తున్నాం. ఆ తర్వాత జూన్ లోపల వీలైతే 1 ఇయర్ లోపల 1000 సర్వీసుల్ని ఆన్లైన్ లో వాట్సాప్ లో ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఏ పనున్నా వాట్సాప్ లో పెట్టేస్తే ఆటోమేటిక్ సర్వీసెస్ వస్తాయి. మీరు కూడా మీ నియోజకవర్గంలో దీనికి శ్రద్ధ పెడితే ఒక మంచి జరుగుతుంది. ఇప్పుడు మళ్లీ గర్వంగా చెప్పగలుగుతున్నా, 2027 డిసెంబర్కి పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. దాంట్లో అనుమానం లేదు.
ప్రధానమంత్రి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, కేంద్రాన్ని అభినందిస్తున్నా. 12,150 కోట్ల రూపాయలు ఫండ్స్ కూడా ఇచ్చారు. మనం పని చేసుకుంటే డబ్బులు వస్తుంది. అదే సమయంలో 41 మీటర్లు కాదు, 45 మీటర్లు, 45.74 కావాలి. ఒరిజినల్ హైట్ కే మనం ముందుకు పోతాం. కానీ ఇది గడిచిన ప్రభుత్వంలో ఈ ఎస్టిమేట్స్ పంపించారు, శాంక్షన్ అయింది డబ్బులు. అది తీసుకోకపోతే మనం లేట్ అయిపోతాం కాబట్టి ఇది పూర్తి చేసుకుంటూనే దాన్ని కూడా కన్విన్స్ చేసుకుని తెస్తాం. అది మన హక్కు, విభజన చట్టంలో ఉంది, అది సాధిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పోలవరం బనకచర్ల నదుల అనుసంధానంలో భాగంగా దీన్ని నేను ప్రపోజ్ చేస్తున్నా, ఆలోచిస్తున్నాం సీరియస్ గా. 3 బిట్లుగా అన్ని మార్గాలు ఆలోచించి కేంద్రం, రాష్ట్రం, అవసరమైతే ప్రైవేట్ పార్టీతో కలిసి హ్యామ్ మోడల్ కిందైనా సరే దీన్ని పూర్తి చేయగలిగితే ఈ రాష్ట్రానికి ఇంకా ఏ మాత్రం కూడా ఇబ్బందులు రావనేది నా విమతం. ప్రతి ఒక్క వ్యక్తికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు భూమి ఇంటి జాగా, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి జాగా ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాం. 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత, ఇల్లు లేదనకుండా ఈ పని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. అందుకనే అధ్యక్ష, ఇప్పటికే 1,14,000 ఇండ్లు కట్టాం. రేపు జూన్ 12వ తారీఖున, అంటే 1 ఇయర్ ఈ ప్రభుత్వం పదవి చేసే సమయంలో 5 లక్షల ఇండ్లు కట్టి పేదవాళ్లకు అంకితం చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా హామీ ఇస్తున్నా.